హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం మ్యూచువల్ ఫండ్స్ గురించి ఒక సింపుల్ గైడ్ చూసేద్దాం. ఇది బిగినర్స్కి చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మొదట్లో చాలామందికి మ్యూచువల్ ఫండ్స్ అంటే ఏంటి, ఎలా పనిచేస్తాయి అనే సందేహాలు ఉంటాయి. వాటిని మనం క్లియర్ చేద్దాం ఈ వీడియోలో. Welcome to Gopi vlogs. నేను మీ Gopi. First of all, mutual funds అంటే ఏంటి చూద్దాం. మ్యూచువల్ ఫండ్స్ అంటే చాలామంది చిన్న చిన్న ఇన్వెస్టర్స్ కలిసి ఒకే పూల్లో ఇన్వెస్ట్ చేస్తారన్నమాట. అంటే లైక్ ఏంటంటే, ఇప్పుడు మనం ఒక 10 మంది ఫ్రెండ్స్ ఉన్నాం అనుకోండి. ఆ 10 మంది ఫ్రెండ్స్ లంసమ్ ఆఫ్ అమౌంట్ని అంటే 500 500 500 500 అలా ఒక 10 మెంబర్స్ కలిసి ఆ కొంత అమౌంట్ని ఒక పూల్లో పెడతారనమాట. సో ఒక దగ్గర పెడతారు. ఆ డబ్బుని ఒక ఫండ్ మేనేజర్ ఏం చేస్తాడంటే, ఒక ప్రొఫెషనల్ మేనేజర్ ఏం చేస్తాడంటే, ఆ మొత్తం అందరూ కలిపి ఇన్వెస్ట్ చేసిన ఒక పూల్లో ఇన్వెస్ట్ చేసిన ఆ అమౌంట్ని ఆ ఫండ్ మేనేజర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తాడు. సో మనం చిన్న మొత్తంలోనే పెట్టుబడి పెట్టచ్చు అనమాట. అంటే లైక్ ఇప్పుడు ఒక 500, 600, మినిమం 500 నుంచి స్టార్ట్ అవుతుంది. అలా ఒక చిన్న మొత్తంలోనే పెట్టుబడి పెట్టవచ్చు, ఎందుకంటే ఎక్కువ మంది కలిపి పెడుతున్నాం కాబట్టి. సో ఇలా చిన్న పెట్టుబడిదారుల డబ్బు ప్లస్ ప్రొఫెషనల్ మేనేజ్మెంట్ కలిసి మ్యూచువల్ అంటే కలిసి మ్యూచువల్ ఫండ్ అని అంటారు. మ్యూచువల్ ఫండ్స్లో కొన్ని టైప్స్ ఉన్నాయండి. ఆ టైప్స్ ఏంటంటే ప్రధానంగా కొన్ని రకాలు ఉన్నాయి. అందులో ఫస్ట్ది మూడు రకాలు ఉన్నాయి. అందులో ఫస్ట్ది equity funds. Equity funds mutual ఫండ్స్లో ఉన్న టైప్స్లో ఈక్విటీ ఫండ్స్ అనేది ఒక టైపు. ఇదేంటంటే షేర్స్లో ఇన్వెస్ట్ చేస్తారన్నమాట. ఎవరు మనం ఎవరికైతే ప్రొఫెషనల్ మేనేజ్మెంట్ ఇచ్చామో వాళ్ళు ఆ ఈక్విటీ ఫండ్స్ని షేర్స్లో ఇన్వెస్ట్ చేస్తారు. దీనివల్ల ఏమవుతుందంటే కొంచెం రిస్క్ ఉంటుంది, అలాగే రిటర్న్స్ కూడా చాలా బాగుంటాయి. ఎక్కడైతే మనకి రిస్క్ ఉంటుందో అక్కడ రిటర్న్స్ బాగుంటాయి అన్నమాట. నెక్స్ట్ సెకండ్ ఏంటంటే డెట్ ఫండ్స్. డెట్ ఫండ్స్ అంటే ఏంటంటే బాండ్స్, ఫిక్స్డ్ ఇన్కమ్స్, ఇలా కొన్ని కంపెనీస్ గవర్నమెంట్ బాండ్స్తో కానీ, లేదంటే కొన్ని కార్పొరేట్ కంపెనీస్ బాండ్స్ కానీ, లేదా గోల్డ్ బాండ్స్ కానీ, ఇలాంటి ఫిక్స్డ్ ఇన్కమ్ వచ్చే దాని మీద వీళ్ళు చేస్తారు, I mean invest చేస్తారు. దీనిలో రిస్క్ అనేది తక్కువ ఉంటుంది, లాంగ్ టర్మ్లో మనకి వస్తుంది అనమాట అమౌంట్, మంచి అమౌంట్ వస్తుంది. అలాగే next hybrid funds. Hybrid funds అంటే ఏంటంటే ఇప్పుడు మనం ఈక్విటీ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసాం అనుకోండి రిస్క్ ఎక్కువ, డెట్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసాం అనుకోండి రిటర్న్స్ తక్కువ. సో ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ అటు ఫండ్ మేనేజర్ ఏం చేస్తాడు, అటు షేర్స్లోని ఇటు కొన్ని బాండ్స్లోని అటు ఇన్వెస్ట్ చేస్తూ బ్యాలెన్స్ చేస్తాడు. ఇలా బ్యాలెన్స్ చేస్తే ఫండ్స్ని హైబ్రిడ్ ఫండ్స్ అంటారు అనమాట. ఈ త్రీ టైప్స్ని అంటే ఇవి మెయిన్ ఇంపార్టెంట్ మెయిన్ 3 టైప్స్ అనమాట అవుట్లైన్లో. సో వీటిని మ్యూచువల్ ఫండ్ టైప్స్ అంటారు. అండ్ నెక్స్ట్ అలాగే మ్యూచువల్ ఫండ్స్ వల్ల అసలు ప్రయోజనాలు ఏంటి? First of all mutual funds వల్ల ఏంటి లాభం ఏంటి, మనం డైరెక్ట్గా షేర్స్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు కదా, లేకపోతే ఎక్కడైనా ఇన్వెస్ట్ చేయొచ్చు కదా, ఓన్లీ మ్యూచువల్ ఫండ్స్ వల్ల ఏంటి లాభం అని చూస్తే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ప్రొఫెషనల్ మేనేజ్మెంట్ ఉంటుందండి. ఎందుకంటే మన ప్రొఫెషనల్ మేనేజ్మెంట్ ఎందుకు అంత అవసరం అంటే, మనం ఏ ఏ కంపెనీలో అంటే ఎంత ఇన్వెస్ట్ చేస్తే మనకి ప్రాఫిట్ వస్తుంది ఏంటి అని మనకి బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేసుకోవడం ఇలాంటివన్నీ కొంచెం మనకి అవ్వకపోవచ్చు. అలాగే వాటి మీద మనకి కొంచెం నాలెడ్జ్ కూడా ఉండకపోవచ్చు. బట్ ప్రొఫెషనల్ మేనేజ్మెంట్ ఆల్రెడీ వాటిని మేనేజ్ చేస్తున్న వాళ్ళకి వీటి మీద ఒక మంచి అవగాహన ఉంటుంది కాబట్టి ఇందులో ప్రయోజనాల్లో ఇది ఒకటి మెయిన్ ప్రొఫెషనల్ మేనేజ్మెంట్. అలాగే నెక్స్ట్ చిన్న మొత్తాలతో ప్రారంభం. అంటే మనం ఒక చిన్న తక్కువ అమౌంట్తోనే స్టార్ట్ చేయొచ్చు మ్యూచువల్ ఫండ్స్ అనేవి. ఇప్పుడు వేరే వేరే చోట ఇన్వెస్ట్ చేయాలి అంటే మనం లంసమ్ ఆఫ్ అమౌంట్ని పట్టుకోవాలి, లైక్ 1 lakh, 2 lakhs, 3 lakhs అలా పట్టుకోవాలి. బట్ ఇక్కడ అలా అవ్వదు, చిన్న దాంతోనే మనం స్టార్ట్ చేయొచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ డైవర్సిఫికేషన్, ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. డైవర్సిఫికేషన్ అంటే ఏంటంటే ప్రొఫెషనల్ మేనేజ్మెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫండ్స్ని డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్లో పెడతారనమాట. అంటే ఒకే కంపెనీకి మొత్తం తీసుకెళ్లి ఫండ్ మొత్తం ఒకే కంపెనీలో పెట్టారు. ఒకే కంపెనీలో పెట్టడం వల్ల ఏమవుతుంది, ఆ కంపెనీ నష్టాల్లోకి వెళ్తే మనందరం కూడా నష్టాల్లోకి వెళ్ళిపోతాం. ఎవరెవరైతే ఆ కంపెనీ మీద ఎవరెవరైతే ఆ పూల్లో ఇన్వెస్ట్ చేశారో ఆ పూల్లో ఉన్న వాళ్ళందరూ కూడా నష్టాల్లోకి వెళ్ళిపోతారు. లేదా కంపెనీ కొంచెం హై రేంజ్కి వెళ్ళింది అనుకోండి, అందరూ హై రేంజ్కి వెళ్ళిపోతారు. సో ఇందులో రిస్క్ చాలా ఎక్కువ ఉంటుంది నార్మల్గా అయితే. ఇప్పుడు డైవర్సిఫికేషన్ వల్ల ఏమవుతుందంటే ఆ ఫండ్ మేనేజర్ మన దగ్గర ఆ తీసుకున్న ఫండ్ని ఏదైతే మొత్తం ఓవరాల్గా కలెక్ట్ చేశాడో ఆ ఫండ్ని డిఫరెంట్ డిఫరెంట్ సెక్టార్స్లో ఇన్వెస్ట్ చేస్తాడు అనమాట. సో that ఇక్కడ ఒక సెక్టార్లో మనకి ప్రాఫిట్ రాకపోయినా ఇంకో సెక్టార్లో ప్రాఫిట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఫండ్స్ అనేవి బ్యాలెన్స్ అవుతాయి, లాభాలు కూడా బాగా వస్తూ ఉంటాయి అనమాట. సో ఇందులో డైవర్సిఫికేషన్ ఆప్షన్ చాలా మంచిది, ఇంపార్టెంట్ అనమాట. And next liquidity. Liquidity అంటే ఏంటంటే ఇప్పుడు మనం ఎప్పుడైనా కొనొచ్చు, ఎప్పుడైనా అమ్మొచ్చు. లైక్ మనం ఎప్పుడైనా దాని మీద ఇన్వెస్ట్ చేయొచ్చు, ఇన్వెస్ట్ చేసిన దాన్ని తీయొచ్చు. మనం ఒక 20 months 30 months invest చేసాం అనుకుందాం ఫర్ సపోజ్. సడన్గా మనకు ఒక రోజు మనీ అవసరం వచ్చింది. మనీ అవసరం వచ్చిన రోజు మనం ఏంటంటే అమౌంట్ విత్డ్రా చేసుకోవచ్చు అనమాట, తీసుకోవచ్చు. సో అప్పుడు మనం విత్డ్రా చేసుకునేది ఐదర్ మనం ప్రాఫిట్లో అయినా విత్డ్రా చేసుకోవచ్చు, లేదంటే లాస్లో అయినా సరే విత్డ్రా చేసుకోవచ్చు. Because అదంతా మార్కెట్ మీద డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి. బట్ మనకు అవసరానికి అయితే మనీ అనేది వస్తుందన్నమాట. అండ్ నెక్స్ట్ ఎలా స్టార్ట్ చేయాలి, how to start. మనం మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయడం చాలా ఈజీ అండి యాక్చువల్గా. ఎలా అంటే ముందుగా మనం కేవైసీ కంప్లీట్ చేయాలి. కేవైసీ కంప్లీట్ చేయాలంటే మనకి Aadhaar card and PAN card ఉండాలన్నమాట. నెక్స్ట్ ఏఎంసీ లేదా యాప్స్ను ఉపయోగించాలన్నమాట. ఇప్పుడంటే అంతా ఆన్లైన్ అయిపోయింది. ఒకప్పుడు ఏంటంటే ఏఎంసీ అంటే అసెస్ట్ మేనేజ్మెంట్ కంపెనీస్ అని కొన్ని ఉండేవి. అసెస్ట్ మేనేజ్మెంట్ కంపెనీ ఇప్పుడు మన ఫండ్ ఏదైతే మనం ఇన్వెస్ట్ చేద్దాం అనుకున్నామో ఆ ఇన్వెస్ట్మెంట్ తీసుకెళ్ళి ఆ కంపెనీకి ఇస్తే వాళ్ళు వాళ్ళ ఫండ్ మేనేజర్కి దాన్ని ఆ టాస్క్ని ఇచ్చి ఆ మేనేజర్ ద్వారా డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్లో పెట్టుబడి పెట్టేస్తారు. అదొకటి. లేదంటే ఇప్పుడు డైరెక్ట్గా ఆన్లైన్ వచ్చింది అంతా యాప్స్, లైక్ జీరోదా, గ్రో, పేటిఎం అని ఇలా కొన్ని యాప్స్ ఉన్నాయి. ఆ యాప్స్ని యూజ్ చేసి కూడా మనం స్టార్ట్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ ఫండ్ని మనం ఎంచుకొని ఇన్వెస్ట్ చేయాలి. అంటే లైక్ మనం ఈక్విటీ ఫండ్లో ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నామా, లేదంటే డెప్ట్ ఫండ్లో ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నామా, లేదంటే హైబ్రిడ్ ఫండ్లో ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నామా అని మనం ఫండ్ని ఎంచుకొని ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నాం. మనం సెలెక్ట్ చేసుకోవాలి ఫండ్ని. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టే మేనేజ్మెంట్ ఇన్వెస్ట్ చేస్తారు. అండ్ నెక్స్ట్ SIP నుంచి ప్రారంభించడం చాలా మంచిది. SIP అంటే మనం అంతకుముందు వీడియోలో చెప్పుకున్నామండి, సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్. అంటే ఏంటంటే మనం ఇప్పుడు ఈ మంత్లో ఈ డేట్లో ఒక 500 మనం పే చేసాం, అలాగే నెక్స్ట్ మంత్లో ఒక 500 మనం పే చేయొచ్చు, అలాగే నెక్స్ట్ మంత్ ఆ తర్వాత మంత్లో సేమ్ డేట్కి 500, అలా ఎవ్రీ మంత్ కొంత కొంత అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ని మనం ఇన్వెస్ట్ చేయడం ద్వారా చేయొచ్చు. దాన్ని SIP అంటాం. సారీ. అలాగే నెక్స్ట్ బిగినర్స్కి, నార్మల్గా బిగినర్స్కి అయితే SIP చాలా బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. అండ్ నెక్స్ట్ రిస్క్ అండ్ మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఇందులో రిస్క్ ఉందా అంటే మనం ముందు చెప్పుకున్నాం కదా, రిస్క్ అయితే ఉంది. ఇన్వెస్ట్మెంట్ అంటే ఎప్పుడు కొన్ని రిస్క్లు ఉంటాయి. ఏంటంటే market risk, main important market risk. Market అనేది ఏ ఆస్పెక్ట్స్లో అయినా అప్ అండ్ డౌన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో అప్ అయినప్పుడు మనకి ఎక్కడ ఎంత లాభం వస్తుందో, డౌన్ అయినప్పుడు మనకి అంతే నష్టం కూడా ఉంటుంది. సో మార్కెట్ రిస్క్ ఎప్పుడూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ షార్ట్ టర్మ్లో మార్పులు అనేవి చాలా కామన్ అనమాట. షార్ట్ టర్మ్లో ఇన్ the sense మనం ఈ మంత్ ఒక 500 ఇన్వెస్ట్ చేసాం, వెంటనే మనం 2 days 3 daysలో చూసుకుంటాం, ఆ 500 కాస్త 450నో 400 కనిపిస్తుంది. సో మనం ఏంటంటే ఈ షార్ట్ టర్మ్లో అదేంటి ఇప్పుడే కదా పెట్టాం, అప్పుడే ఎంత తగ్గిపోయింది, ఎలా మనం డిస్కరేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో షార్ట్ టర్మ్లో ఎప్పుడు కూడా మార్కెట్ అప్ అండ్ డౌన్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. కాబట్టి మనం వెయిట్ చేయాలి. షార్ట్ టర్మ్లో మార్పులు అనేవి సహజంగా ఉంటాయి కాబట్టి లాంగ్ టర్మ్లో మనకి పేషెన్స్ ఉంటే మాత్రం మంచి రిటర్న్స్ వస్తాయి అన్నమాట. అది మనం రిస్క్ అండ్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు. అంటే పేషెన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ ఇక్కడ మనకి మ్యూచువల్ ఫండ్స్లో. అండ్ ఫైనల్లీ కన్క్లూజన్ ఏంటంటే మొత్తంగా చెప్పాలంటే మ్యూచువల్ ఫండ్స్ అనేవి బిగినర్స్కి చాలా ఈజీ ఇన్వెస్ట్మెంట్ వే, చాలా ఈజీ ఇన్వెస్ట్మెంట్ వే. అలాగే లాంగ్ టర్మ్లో క్రమం తప్పకుండా SIP చేయడం ద్వారా, I mean systematic investment plan, దీని ద్వారా SIP చేయడం ద్వారా ఒక మంచి అసెట్ని లేదా మంచి సంపాదన మనం నిర్మించుకోవచ్చు. కాబట్టి మీరు కూడా financial freedom వైపు మొదటడుగు వేసేయండి.